ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న కంచరపాలెం కూడల్లో అంటే ముత్యమాంబ గుడి దగ్గర మనమైతే ఉన్నాం. ఒక రూట్ అయితే మరి గేనాపూర్ మీదుగా మరి లోపల మరి జగదంబ సెంటర్కి మరి వెళ్ళడానికి ఉండే ఒక రూట్ ఉంది. మరొక రూట్ అయితే మరి తాడిచెట్లపాలెం నుంచి మరి ఏదైతే రూట్ ఉందో మరి అది టౌన్ సిటీ ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే ప్రాంతాన్ని కూడా మరి అది చేరుకోవడానికి దోహదం ఇస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్న ఏవైతే వాహనాల మీద ఏవైతే చలానాలు వేస్తున్నారో అటు ఆటోలు కానీ ఇటు కార్లు కానీ ఇటు బైకుల మీద ఏవైతే చలానాలు వేస్తున్నారో ఆ చలానాలు మరి ఎందుకు అంత మరి హౌటాహుటిన వేయాల్సి వచ్చింది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చలానాలు విధించే విధానం ఏదైతే ఉందో మనం ఇక్కడ చూస్తే మరి బోర్డు అయితే ఏదైతే కనబడుతుందో మోటార్ వాహనాల చట్టం 1988, మోటార్ వాహనాల చట్టం 1988 సెక్షన్ 200 కింద నేరాల నోటిఫికేషన్ జాబితా ఏదైతే మరి విడుదల చేశారో అసలు ఈ జాబితా నిజంగా ఆటోకు రాంగ్ పార్కింగ్ అయితే ఎంత, కారుకు రాంగ్ పార్కింగ్ అయితే ఎంత, బైక్ అయితే హెల్మెట్ లేకపోతే ఎంత, ఆ విధులు ఏవైతున్నాయో నిజంగా వాహనదారులకు తెలుసా? కారుకి ఒకవేళ సీట్ బెల్ట్ లేకపోతే ఎంత, ఈ ఫైనల్ వివరాలు ఏవైతున్నాయో ఆ ఫైనల్ వివరాలు ఇప్పటి వరకు కూడా వాహనదారులకి ఎవరికీ లేదని చెప్పాలి. అలాగే గూడ్స్ వెహికల్కి ఎంత వేస్తున్నారు అన్న విధానాల విషయంలో మరి ఇక్కడ ప్రత్యేకంగా మనకి అండర్ సెక్షన్ 194D ఏదైతే ఉందో హెల్మెట్ లేని ఎడల వసూలు చేస్తారు. చలానా వసూలు చేసేటప్పుడు నిజంగా ఓల్డ్ చలానా అయితే మొన్నటి వరకు 100 రూపాయలు మాత్రం ఉండేది హెల్మెట్ లేకపోతే, కానీ ఇప్పుడేమో 1000 రూపాయలు ఫైన్. ఇది గమనించాలి, ఎందుకంటే వాహనదారులకి ఇది కూడా తెలియని విషయం అని చెప్పాలి. మరి అలాగే మళ్ళీ రెండో అంశంగా అండర్ సెక్షన్ 194/C ఏదైతుందో హెల్మెట్ లేకుండా పిలియన్ రైడర్ అంటే అప్పుడు పాత చలానా అయితే 100 రూపాయలు ఉండేది, ఇప్పుడైతే అది మరి సుమారు 1000 రూపాయల వరకు వెళ్ళిందని చెప్పాలి. ఏదైతే మరి చలానాల విషయంలో మరి ట్రాఫిక్ వారు తీసుకున్న నిబంధనలు ఉన్నాయో నిబంధనలు ఈరోజు మరి ప్రజలకి ఎంతవరకు తెలుసు? నిజంగా వాహనదారులకి, అలాగే ఆటో కార్మికులకి, ట్యాక్సీ డ్రైవర్లకి నిజంగా చలానా దేనికి ఎంత వేస్తున్నారో తెలుసా? మరి ఇప్పటి వరకు తెలియక చాలామంది అనవసరంగా చలానాలకు బుక్ అయిపోతున్నారు. మరి ఓల్డ్ చలానాలు ఎంత, అలాగే మరి న్యూ చలానాలు ఎంత అని మనం మరి విధానం చూసుకుంటే ఇక్కడ అండర్ సెక్షన్ 177 అంటే సక్రమంగా లేని నెంబర్ ప్లేట్లు, కొందరైతే నెంబర్ ప్లేట్లు కూడా వినోద్ నెంబర్ ప్లేట్లు కూడా సరిగా ఉండనే ఉండవు. ఒక బోల్ట్ ఉంటే నెంబర్ బోర్డు ఏమో ఆ బోల్ట్కి ఏలపడుతుంటుంది. అంటే మరి వారు అశ్రద్ధనాలా శ్రద్ధనాలా ఏదైనప్పటికీ కూడా కొందరికైతే నెంబర్ ప్లేట్ ఉంటుంది కానీ దాని నెంబరే కనబడదు. మరి ఆ కోణంలో మరి అలాంటి క్రమంగా లేని నెంబర్ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో దానికి ఎంత వేస్తున్నారంటే ఒకప్పుడు 100 రూపాయలు వేసేవారు, ఇప్పుడు సందర్భాన్ని బట్టి 300 లేదంటే 600 వరకు మరి ఫైన్ వేసే విధానం అయితే ఇక్కడ కనబడుతుంది. అలాగే మరి నెంబర్ ప్లేట్లు మరి చాలామంది ఏంటంటే ఎవరు అడుగుతారులేని ధీమాతో అసలు వేసే వేసుకోరు. దానివల్ల ఫైన్ ఎవరికి వెళ్తుందంటే ఈరోజు మరి పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ చలానా ఏదైతే విధించిందో వారికి వెళ్తుంది. అది గమనించాలి. నెంబర్ ప్లేట్ కామన్గా వేసుకుంటే మహా అయితే 200 రూపాయలు 300 రూపాయలు అవుతుంది, లేదంటే 500 రూపాయలు అయిపోద్ది. కానీ చలానా వచ్చేటప్పటికి 600 రూపాయలు చలానా కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు, ఎలా కడతారు అనే మరి వాహనదారుడికి కూడా ఉండాలి కదా. అయ్యో దీనివల్ల మాకే లాస్ అని చెప్పి నాలుగో అంశంగా అదే అండర్ సెక్షన్ 175 పత్రాలు లేకుండా ఉంటే కొంతమందికి అయితే బళ్ళకి వాహనాలు పత్రాలే ఉండవు. అంటే ఇన్సూరెన్స్ ఉంటే పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ కూడా తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే మహా అయితే 40 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పొల్యూషన్ ఉంటుంది. ఆ పొల్యూషన్ తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. పొల్యూషన్ లేకపోతే ఒకవేళ ఎంత వేస్తారని అనుకుంటే మరి అంత పత్రాలు లేకుండా ఉంటే సుమారు ఒకప్పుడు 100 రూపాయలు ఫైన్ వేసేవారు వినోద్, ఒకప్పుడు 100 రూపాయలు ఫైన్ వేసేవారు. కానీ ఇప్పుడు 300 నుంచి 600 రూపాయలు ఫైన్ వేస్తున్నారు. మరి ఇలాంటి వాహనదారులకు ఏం తెలుస్తుంది? అయ్యో నా బండికి ఎంత ఫైన్ చలానా వేస్తున్నారు, ఒకప్పుడు ఎంత వేశారు, ఇప్పుడు ఎంత వేశారు. మరి అవగాహన కార్యక్రమాలు అనేది మరి ఏమీ లేకుండానే ఈరోజు ఏవైతే చలానాల విధానం మరి నిర్ణయించారో మరి చలానా విధానం మరి ప్రతి ఒక్క వాహనదారుడు తెలుసుకోవాలి, ఆటో కార్మికుడు తెలుసుకోవాలి. నిజంగా ఆటో కాకి సెట్ లేకపోతే ఎంత వేస్తారు, మాకు ఫైన్ ఎంత కూడా తెలియదు. ఒకవేళ బ్రేక్ లేకపోతే ఎంత వేస్తారు, ఆ ఫైన్ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మరి ఆటో కార్మికులకు ఉంది. అలాగే వాహనదారులు ఎవరైతే ఉన్నారో, మరి ట్యాక్సీలు నడిపిస్తున్న మరి ట్యాక్సీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అయ్యో మాకు సీట్ బెల్ట్ లేకపోతే ఎంత, బ్రేక్ లేకపోతే ఎంత, ఒకవేళ పర్మిట్ లేకపోతే ఎంత అని కూడా వాళ్ళకి కూడా ఒక తెలియని విధానం ఏంటంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయలేదు. ఏర్పాటు చేస్తుంటే అయ్యో నిజంగా హెల్మెట్ లేకపోతే ఎంత, ఇన్సూరెన్స్ లేకపోతే ఇంత ఫైన్ వేస్తారా, మరి ఏదైతే పొల్యూషన్ లేకపోతే ఇంత ఫైన్ వేస్తారని వారు తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉన్నాం. మరి అదే సెక్షన్లో యూనిఫామ్ లేకుండా టాక్సీ డ్రైవరు ఒకప్పుడు నడిపితే 100 రూపాయలు మాత్రమే ఫైన్ వేసేవారు. కానీ ఒక టాక్సీ డ్రైవర్ 100 రూపాయలు ఫైన్ అంటే కట్టేయగలడు. మరి 300 600 రూపాయలు అంటే ఇప్పుడు ఆటో కార్మికులకే బేరాలు ఉండట్లేదు. ఈ ఫ్రీ బస్సులు వచ్చిన కాడి నుంచి కనీసం ఎవరైనా ఆటో ఎక్కుతారని చెప్పి ఆటో స్టాండ్లో చూసుకోవడం తప్ప ఆటో డ్రైవర్లు ఖాళీ ఆటోలు మళ్ళీ ఇంటికి సాయంత్రం వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడింది. ఓ పక్క చలానాలు, మరి చలానాలు ఎంత వేస్తున్నారో కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత వాహనదారుడికి ఉందా అని అంటే ఉందని చెప్పి. మరి అలాగే ఆరోదిగా ఏదైతే అండర్ సెక్షన్ 181 డ్రైవింగ్ లైసెన్స్ లేని ఎడల మైనర్ డ్రైవింగ్లు ఇప్పుడు చాలా వరకు మైనర్ డ్రైవింగ్లు ఎక్కువ ఉన్నాయి. అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా సరే తల్లిదండ్రులు పిల్లలు పెట్టే పోరు వల్ల, వాళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల పిల్లలు అర్థం చేసుకోకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తల్లిదండ్రుల చేత 2 లక్షలు 3 లక్షలు పెట్టి బళ్ళు కొనిపించేసి బళ్ళు మీద ఎక్కిన తర్వాత రోడ్ల మీదకి వచ్చిన తర్వాత స్థిరంగా వెళ్తారంటే స్థిరంగా వెళ్ళరు. కంపల్సరీ ఏదో యాక్సిడెంట్ గురై కాలో చెయ్యో విరగ్గొట్టుకొని మంచాలకు పరిమితి అయిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది అయితే చనిపోతూనే ఉన్నారు. అది కూడా మనం గమనించాలి. మైనర్ డ్రైవింగ్లకు ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు కూడా ఆలోచించవలసింది ఏంటంటే, అయ్యో నా పిల్లలకి ఆడేదో పోరు పెడుతున్నాడని చెప్పి నేను ఇచ్చేసాను, ఈరోజు అనవసరంగా వాడు ప్రాణాన్ని కోల్పోయే స్థితికి వచ్చిన కారణం నాదే అని చెప్పి తల్లిదండ్రులు కూడా గమనించట్లేదు. అలాగే కానీ ఒకవేళ మైనర్ డ్రైవింగ్ ఇచ్చినట్లయితే ఫైన్ ఎంత అని అనుకుంటే ఒకప్పుడు 1000 రూపాయలు ఉండేది.
మైనర్ డ్రైవింగ్కి మరి ఇప్పుడు గమనించాలి, 5,000 రూపాయలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒక జీవో జారీ చేసిందంటే ఆ జీవోకు కట్టుబడి అనుకూలంగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అందుకని వాహనదారుల ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా నీకు హెల్మెట్ లేకపోతే ఎంత వేస్తారు ఇప్పటికి కూడా సరిగా తెలియదు. పర్వాలేదు అక్కడ పోలీసులు లేడులే, పర్లేదు హెల్మెట్ అయిపోయినా పర్లేదు ధీమాతో వెళ్ళిపోతారు. మరి అలాగే సిగ్నల్ జంపు, ఇలాంటి సిగ్నల్ జంప్ కూడా ట్రాఫిక్లో ఉండేటప్పుడు సిగ్నల్ జంప్ చేసేటప్పుడు కూడా అయ్యో సిగ్నల్ జంప్ చేయడం వల్ల పోలీసులు ఎవరే పదరా వెళ్ళిపోదామని నిర్లక్ష్య వైఖరితో వెనకాతలు ఉన్నవాడు ప్రోద్బలం లేదు, వాళ్ళకి వచ్చిన ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తుంటారంటే సిగ్నల్ జంప్ చేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి వారికి కూడా ఫైన్ పడుతుంది సుమా, గమనించాలి. ఎంత పడుతుంది మనంటే మనం గమనించాలి. ఇక్కడ మరి అండర్ సెక్షన్ 193 అధిక వేగం అంటే ర్యాకెట్ జెట్ స్పీడ్ వేగంతో ఈరోజు విద్యార్థులు కూడా అలాగే ఉన్నారు, కామన్ పీపుల్ కుటుంబాల్లో ఉన్న పిల్లలు కూడా అలాగే ఉన్నారు. వారు ర్యాకెట్లో దూసుకోవడం బైకుల మీద వెళ్తున్నప్పుడు పక్క వారికి కూడా కనిపించే వెనకాతల వాహనం ఏమొస్తుంది, ఎంత స్పీడ్గా వస్తుంది, వారు లెఫ్ట్కి వెళ్తారా రైట్కి వెళ్తారని కన్ఫ్యూజ్లో పడిపోతుంటారు. పోలీసులు ఎంతైనా వారిస్తారు, ఎన్నైనా కౌన్సిలింగ్ ఇస్తారు, అది కూడా మనం గమనించాలి. ఎందుకనంటే పిల్లల డ్రైవింగ్ అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే చాలా దారుణంగా ఉంటుంది. హెవీ స్పీడ్లో వెళ్ళడం వల్ల మరణాలు కొని తెచ్చుకుంటారని చెప్పాలి, అది కూడా ప్రమాదమే. ఆ యొక్క హెవీ స్పీడ్ డ్రైవింగ్ ఏదైతుందో దాన్ని నివారించడానికి వారు మరి గవర్నమెంట్ వేస్తున్న ఫైన్ ఏదైతుందో, ఒకప్పుడు అధిక వేగం వల్ల 400 వేసేవారు వినోద్, మరి ఇప్పుడైతే మరి 1000 రూపాయల నుంచి 2000 వరకు అధిక వేగంతో వెళ్ళే వాహనాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులు గమనించాలి, యూత్ గమనించాలి. మొదటగా అయ్యో దీనివల్ల మాకు ప్రమాదం, రెండు మా కాళ్ళు చేతులు విరిగిపోతే మరి మాకు ఎవరు బాధ్యతలు అని చెప్పి వాటి మీద కూడా ఆలోచించవలసిన బాధ్యత మరి యూత్కు ఉందని చెప్పాలి. మరి 1000 2000 ఫైన్లు మీ తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తెస్తారో అది కూడా ఆలోచించండి. అలాగే మరి ఎనిమిదోగా తీసుకుంటే అండర్ సెక్షన్ నెంబర్ 194 ఏదైతుందో ప్రమాదకరమైన డ్రైవింగ్, ఇది చాలా ఇబ్బంది. ప్రమాదకరమైన డ్రైవింగ్ ఎలా వస్తారో తెలియదు, ఏ రూట్లో వెళ్తారో తెలియదు, ఏ రూట్లో వెళ్ళి ఎవరిని గుద్దేస్తారో తెలియదు. దానివల్ల ఎవరికి ఇబ్బంది అవుతుందంటే ఆ యొక్క యూత్ చేసే యాక్సిడెంట్ల వల్ల గురైపోతున్నారు, ఆ కుటుంబాలకి ఇబ్బంది, రెండోది మీ కుటుంబాలకి ఇబ్బంది. దానివల్ల ఫైన్ ఎంత వేస్తున్నారు అంటే ఏదైతే మనకి ప్రమాదకరమైన డ్రైవింగ్ ఉందో, ఒకప్పుడు చలానా ఓల్డ్ చలానా 1000 రూపాయలు మాత్రం వేసేవారు, ఇప్పుడు 1500 దగ్గర నుంచి మరి ఈరోజు 3000 రూపాయల వరకు వినోద చలానాలు అయితే వేస్తున్నారు. ఇది కూడా గమనించాలి. అలాగే మరి తొమ్మిదవదిగా అండర్ సెక్షన్ 190/2 ఏదైతే అసురక్షిత వాహనంలో ఉపయోగించడం ద్వారా, రెండు బహిరంగ రహదారి భద్రతను ఉల్లంఘించడం, 3 బి సెక్షన్లో శబ్ద మరియు వాయు నియంత్రణ కాలుష్యం, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఒక్కో దగ్గర అవసరం లేకపోయినా హార్న్ కొట్టుకుంటూ వెళ్ళడం, లేదంటే ఏమైనా ర్యాలీలు జరిగేటప్పుడు, ఊరేగింపులు జరిగేటప్పుడు, ఈ ధర్నాలు జరిగేటప్పుడు కూడా ఒక సరైన రిస్ట్రక్చర్ లేకపోవడం వల్ల వాళ్ళు హెవీగా హార్న్లు కొట్టుకోవడం వల్ల వాటి వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఆ శబ్ద కాలుష్యం ఏదైతే ఇబ్బంది పెడుతుందో వాటి వల్ల కూడా ఒకప్పుడైతే 1000 రూపాయలు ఫైన్ వేసేవారు, ఇప్పుడైతే 1500 దగ్గర నుంచి 3000 రూపాయలు అవసరమా? లేనిపోయిన హార్న్లు బైకులకు బిగించి ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేయడం వల్ల ఒకటి యూత్ జీవితాలు రోడ్డు మీద పడిపోతున్నాయి, యవనస్తుల జీవితాలు, రెండోది వారి కుటుంబాల జీవితాలు కూడా ఈరోజు రోడ్డును పడిపోతున్నాయని చెప్పాలి. మరి అలాగే మరి అండర్ సెక్షన్ 196 10వ జాబితాగా బీమా లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా ఒకవేళ బండి నడపడం వల్ల యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఒకటి గమనించాలి, ముందు మన శరీర అవయవాలు మరి మనం కోల్పోతాం. రెండోది ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల ఏదైతే ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఉంటాయో ఆ బెనిఫిట్స్లో ఒక్కటంటే ఒక్కటి కూడా మరి మనకు చెందదని గమనించాలి. మరి ఆ సెక్షన్లో దానికి ఎంత ఫైన్ వేస్తున్నారంటే, ఒకప్పుడు చలానా అయితే 1000 రూపాయల వరకు వేసేవారు. ఇప్పుడు చలానా అయితే మరి 2000 రూపాయల నుంచి వినోద్ 4000 రూపాయల వరకు ఈరోజు చలానా విధిస్తున్నారని చెప్పాలి. మనం గమనించాలి, దీనివల్ల మనకి లాభమా నష్టమా అని అంటే, ఒకటి వాళ్ళు హెచ్చరిక జారీ చేస్తున్నప్పుడు ముందు మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకుండా మరి మనం అదే స్థాయిలో మనం డ్రైవింగ్లు చేసుకుంటూ వెళ్తున్నామంటే మరి ఏవైతే నిబంధనలు, ఆ నిబంధనలు పాటించకుండా దానివల్ల నష్టం ఎవరికైనంటే వాహనదారులకే నష్టం, డిపార్ట్మెంట్కి ఎప్పుడు కూడా నష్టం ఉండదు. వారు హెచ్చరికలు జారీ చేస్తారు, అది అమలు చేయవలసిన బాధ్యత, దానికి అనుకూలంగా మనం జీవించవలసిన బాధ్యత కూడా మనకు ఉందని చెప్పాలి. అందులో 11వది అండర్ సెక్షన్ 180 అనధికార వ్యక్తి వాహనాలను నడపడానికి అనుమతి ఇచ్చిన ఎడల, చాలాసార్లు ఏమంటారు, అన్న ఇళ్ళక్కడికి వెళ్ళి వచ్చేస్తాను అన్న ఒక 10 నిమిషాలు అన్నాను అంటారు. వాహనాలు అలా పట్టుకెళ్ళిపోయినప్పుడు మనం గమనించాలి, మోమాట మీద ఒకసారి ఇచ్చేస్తాం, ఒకసారి లైసెన్స్ లేకుండా ఇచ్చేస్తాం. అలాగే ఎవరి వెహికల్లో తీసుకొని రావడం వల్ల దాని మీద ఒకవేళ రాంగ్ కేసులు ఏమైనా ఉంటే ప్రాబ్లం ఎవరికంటే ఎవరైతే వాహనాన్ని ఇస్తున్నారో ఓనర్లకి తప్పనిసరిగా ప్రాబ్లం ఉంటుంది. అది ఆటో అయినా, కారు అయినా, బస్సు అయినా, బైక్ అయినా ఏదైనా సరే కంపల్సరీ ఆ రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ను మనం గమనించాలి. అందుకనే అనధికార వ్యక్తులకి ఎవరికి కూడా పరిచయం లేని వ్యక్తులున్నా పరిచయం ఉన్నా సరే మీ వాహనాలు ఇతరులకి ఇవ్వద్దని చెప్తుంది. అలాగే ఒకవేళ మనం నిర్లక్ష్యంగా ఇస్తే ఒకప్పుడు 1000 రూపాయలు ఫైన్ ఉండేది, కానీ ఇప్పుడేమో అది 5000 రూపాయల వరకు వెళ్ళింది. గమనించాలి. మరి ఈరోజు ఇష్టం వచ్చినట్లు మరి మధ్యాహ్నం అని, ఉదయం అని, సాయంత్రం అని ఉండకుండా మందు ఎప్పుడు పడితే అప్పుడు, ఎందుకంటే విచ్చలవిడిగా దొరుకుతుంది కనుక ఆ యొక్క మద్యపానం సేవించి డ్రైవింగ్ చేస్తున్నారు. దానికి సుమారు మనం గమనించాలి, ఒకప్పుడు కామన్ ఫీజే ఉండేది, కామన్గా ఉండేది, ఏమీ లేకుండా. కానీ ఈరోజు అది 10,000 వరకు కూడా మరి ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇదేంటి వాహనం తీసుకున్నారు 10,000 రూపాయలు ఫైన్ కోర్టులో కట్టమన్నారంటే తాగి బండి నడపమని చెప్పింది ఎవరు? అసలు తాగవలసిన అవసరం ఏంటి? తాగేటప్పుడు బండి ఎక్కడో పార్క్ చేసి ఇంటికి వెళ్ళిపోవాలి, లేదనుకుంటే వేరే ఆలోచనతో మనం వెళ్తున్నాం అనంటే దానివల్ల ఎవరికి ఇబ్బంది, అది కూడా మనం గమనించాలి. అందులో మరి అండర్ సెక్షన్ ఏదైతే మరి 184 ట్రిపుల్ రైడింగ్ నడిపిన ఇలా ముగ్గురేసి వెళ్తుంటారు ఒక్కొక్క వాహనం మీద, ఒక్కొక్క వాహనం మీద లైసెన్స్ లేకపోయినా నలుగురేసి వెళ్తుంటారు. కొన్ని వాహనాల మీద అయితే అడ్జస్ట్మెంట్ అయ్యి అంటే నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపి మరి నలుగురు ఐదుగురు కూడా వెళ్ళే వాహనాలు ఉన్నాయి. ఎక్కువగా ఇలాంటి వాహనాలు ఎవరైనా ఉన్నారంటే యూత్ మాత్రమే గమనించాలి. యూత్ అలా వెళ్ళేటప్పుడు లేనిపోని రిస్కులు పడడం, ఒకేసారి కానీ యాక్సిడెంట్ అయిందంటే ఐదుగురికి ఐదుగురు కూడా అక్కడే చనిపోతారు. అలాంటి ట్రిపుల్ డ్రైవింగ్ చేయడం మానేయండి అని చెప్పి మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే హెచ్చరిస్తుంది అది కూడా మనం గమనించాలి. అందులో మరి ఒకవేళ ట్రిపుల్ డ్రైవింగ్ నడిపిన ఎడల ఎంత ఫైన్ వేస్తున్నారంటే ఒకప్పుడు ఓల్డ్ చలానా 1000 రూపాయలు మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు చలానా 1500 నుంచి మొదలుకొని 10,000 వరకు బాగా గమనించాలి. అంటే 10,000 వరకు ట్రిపుల్ చలానా మరి విధించడం అయితే జరుగుతుంది. ఇది ముందు గమనించాలి. కనుక వాహనదారులు ఎవరైతే ఉన్నారో హెల్మెట్ లేకపోతే మాకు ఎంత వేస్తున్నారు, ఇన్సూరెన్స్ లేకపోతే ఎంత వేస్తున్నారు, మరి అలాగే మరి ఏదైతే పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే 40 రూపాయలు 50 రూపాయలు పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ఆలోచన చేసి వందలకు వందలు వేలకు వేలు ఇక్కడ కట్టుకోవాల్సి వస్తుంది. గమనించండి. వాహనదారులు ప్రత్యేకంగా మీకు వేసే ఫైన్లు ఎంత వేస్తున్నారు, అయ్యో మాకు హెల్మెట్ లేకపోతే ఎంత, ఇన్సూరెన్స్ లేకపోతే ఎంత, లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతే ఎంత, హెల్మెట్ ఉండి కూడా పెట్టుకోకపోతే మనకి ఎంత ఫైన్ వేస్తున్నారు, ఈ ఫైన్ల విషయంలో తెలుసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ మరి పోలీస్ డిపార్ట్మెంట్ మనకు తెలియజేస్తుంది. కనుక గమనించి మీ వాహనాలకు కావాల్సిన ప్రతి ఒక్క ఏవైతే ఇన్సూరెన్స్ ఉన్నాయో, లైసెన్సులు ఉన్నాయో, మరి సీబుక్లు ఉన్నాయో, కారులో వెళ్ళేటప్పుడు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ వెహికల్ అయితే హెవీ లోడ్ వేసుకెళ్తే దానికి కూడా ఫైనల్ కట్టాల్సి ఉంటుంది. ఫైనల్ కట్టే ముందు మన కుటుంబాలు కూడా ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని మరి సిటీవీ అయితే కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.